హాయ్ ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో సెమీ పటియాల కటింగ్ చూసాం కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ప్యాంట్ తీసినప్పుడు సీట్ పీస్ రెడీ చేసుకోవాలి. అంతకన్నా ముందు ఏంటంటే ఇందులో వేస్టేజ్ గమ్మున వాడే కంట ఇలాంటి పెద్ద పీస్ వచ్చిందాన్ని టాప్కి పైపింగ్ కానీ థ్రెడ్స్ కానీ వేయాలి కదా, దానికి పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందు ఏం చేద్దామంటే సీట్ పీస్ తయారు చేద్దాం. సీట్ పీస్ తయారు చేయాలంటే ముందు దానికి కావాల్సింది ఏంటంటే బొందు కావాలి. బొందు కావాలి కదా. ఆల్రెడీ నాలుగు ముక్కలు సీట్ పీస్ని తగిన మిగిలిన నాలుగు ముక్కలు ఉంటాయి కదా, అంచులు అంచులు నాలుగు కలిపి ఒక ఇంచున్నర వెడల్పున కట్ చేసుకోండి. నాలుగు పీసులు కూడా నీట్గా సమానంగా తగ్గొట్టుకొని జాయింట్ చేసుకోండి. అంచులన్నీ ఒకవైపు వచ్చేలాగా జాయింట్ చేసుకోండి. ఓకేనా. జాయింట్ చేసుకున్నప్పుడు ఏం చేస్తారంటే జాయింట్కి ఒకటి రెండు కుట్లు వేసుకోవడం, లేదంటే సైజు చిన్నది పెట్టి కుట్టుకోండి. ఎందుకంటే విడిపోయే ఛాన్స్ ఉంటుంది ఆ జాయింట్ కాడికి. ఎందుకంటే ఒక దారం మీదే ఆధారపడి ఉండాలి కదా, దాని గురించి అన్నీ జాయింట్ చేసుకోండి. నాలుగు ముక్కలు వస్తాయి, నాలుగు ముక్కలు కూడా జాయింట్ చేసుకోండి. అంచులన్నీ గుర్తుపెట్టుకోండి. నేను కట్ చేసింది అంచులు కదా, అంచులన్నీ ఒకే వైపు పెట్టి స్టిచ్ చేసుకుంటున్నాను. మీరు కూడా అంచులు తీసుకుంటే కనుక ఇలాగ ఒకే వైపు వేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను. కొంతమంది బొందు కుట్టడం కూడా కొంతమందికి రాదు, అదే నేను చెప్తున్నాను. జస్ట్ మనకి ఎంత కావాలో అంత ఫోల్డ్ చేసుకోండి, దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ అడిగేలాగా చేయకండి. ఓకేనా. అలాగే జాయింట్ వచ్చినప్పుడు రెప్ప ఎడగొట్టాలా, వన్ సైడ్ పెట్టుకోవాలా. రెప్ప ఎడగొట్టితే కనుక ఖచ్చితంగా మనం గట్టిగా లాగేటప్పుడు లాగి కట్టుకున్నప్పుడు విడిపోతుంది. ఎందుకంటే ఎటు పక్కకు ఆ పక్కకు జాయింట్ ఉంటుంది, మధ్యలో ఓన్లీ దారం ఉంటుంది, అందుకని విడిపోద్ది అన్నమాట. అందుకని ఏం చేయాలంటే ఖర్చు అంతా ఒకే సైడ్కి పెట్టాలన్నమాట. నేను బొందు ఇంకా కుట్టడం చూపించాను, అయిపోయింది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఖర్చు ఒక సైడ్ పెట్టుకుంటేనే స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు ఆ బొందు పెట్టడానికి మనకి హోల్ కావాలి. చూడండి, ఇప్పుడు నేను ఇంచు పెట్టాను ఖర్చు, ఇంచు గాడికి కరెక్ట్గా కుట్టుకొని జస్ట్ ఆ బొందు పెట్టడానికి ఒక అంగుళం గ్యాప్ వదులుతున్నాను హోల్ కింద వదిలి చిన్న సైజు పెట్టుకొని కుట్టుకుంటున్నాను. ఇది కూడా చూడండి మీకు కనబడుతుంది అనుకుంటున్నాను. జస్ట్ ఒక అంగుళం అటో ఒక హాఫ్ ఇంచ్ ఇటో ఒక హాఫ్ ఇంచ్, సెంటర్ కాట్ ఉంటుంది కదా, మనం ఫోల్డ్ చేయడానికి మడతకి ఇంచున్నరకి ఫోల్డ్ పెట్టాం కదా, ఆ కాట్ కాడికి అటో ఒక హాఫ్ ఇంచు ఇటో ఒక హాఫ్ ఇంచు హోల్ పెట్టాను అనమాట. చూడండి ఇప్పుడు సెంటర్కి ఖర్చు పెడగొట్టుకొని రెండు పక్కలా కూడా మడిచి కుట్టేయండి. నేను ఎలాగ ఏ విధంగా అయితే మడిచి కుడుతున్నానో అలా మడిచి కుట్టండి. టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి.
చూడండి హోల్ ఎంత ఉంది, కరెక్ట్గా అంగుళం ఉంది. అక్కడ మనకి బొందుకి వెళ్ళేంత ఉంచనమాట. మనం ఇప్పుడు బ్యాక్ సైడు ఫోల్డ్ చేసి కుట్టాలి. ఒక రెండు ఒకేసారి మడత వేసేయకండి, దలసరి అయిపోద్ది. ఒకటి తగ్గించాలన్నమాట. మనం ఏదైతే మడత ఎంత పెట్టుకోవాలనుకున్నామో అదే అంత ఎక్స్ట్రా పెట్టి దాన్ని ఫోల్డ్ చేయాలి. చూస్తున్నారు కదా, మళ్ళీ ఆ ఫోల్డ్ చేసిన దాన్ని మొత్తం ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఇదే విధంగా రావాలి. ఇప్పుడు మనం బొందు రెండు పేటలు మడత పెట్టుకొని హోల్లో పెట్టాలి. హోల్లో పెట్టిన తర్వాత లెఫ్ట్కి రైట్కి మనం ఆ బొందుని పెట్టుకోవాలన్నమాట. అదే ఒకేసారి ఒకే సైడ్ కుట్టేస్తే బొందు కుదరదు, రే చుట్టూరు రాదు. అప్పుడు చూడండి మనం ఎంత ఎక్స్ట్రా పెట్టాం, ఇంచున్నర పెట్టాము. ఆ ఇంచున్నర చుట్టూరు కూడా మడత పెట్టి కుట్టేసుకోవాలి బొందుకి. మీకు ఇంచున్నర ఉజ్జాయింపు తెలుస్తుందంటే ఇంచున్నర అలా ఫోల్డ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు మీకు తెలియట్లేదు అనుకుంటే కనుక టేప్ పెట్టి కొలత పెట్టుకొని వేసుకోండి, అలవాటు అయ్యేదాకా. లేదంటే ఎందుకంటే ప్రాక్టీస్ లేనిది ఏది కూడా రాదు అంత గమ్మున. ఉజ్జాయింపు ఇప్పుడు నేను కుట్టినట్టు రాదు. నేను ఎక్కడ చూ ఎక్కడ చూసినా కానీ ఇంచున్నర వస్తుంది అది. అలా వేయాలంటే కొంచెం సీనియారిటీ అయ్యి కొలిదే కొంచెం అలవాటు అవుద్ది. లేదంటే టేప్ పెట్టి కొలుచుకోండి. టాకా కొట్టి తీసేసుకోండి. ఎక్కడైనా సరే ఎండింగ్లోని స్టార్టింగ్లోని ఖచ్చితంగా టాకా కొట్టవలసిందే. చూసారు కదా, బొందు సమానంగా పెట్టేసుకున్నాను. రెండు పక్కల నీట్గా ఫోల్డ్ చేసుకున్నాను, చుట్టూరు కూడా ఫోల్డ్ చేసుకున్నాను. మనకి సీట్ పీస్ ఎంత అనుకున్నా ఆరు ఇంచులు కదా, ఆరు ఇంచులు ఖర్చు పోను ఆరు ఇంచులు వస్తుంది. ఆ సీట్ పీస్ని తీసి పక్కన పెట్టేసుకోండి. కెమెరా ఒక చోట ఫిక్స్ చేసి పెట్టేయడం వల్ల మీకు అర్థమవుతుందా లేదో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు కిస్తా ముక్కలు తీసుకున్నాను. ఇక్కడే కన్ఫ్యూజ్ ఏమైనా అవుతారో అనుకుంటున్నాను. ఒక కాల్ని మొత్తం ఫ్లాట్గా ఎడదీసాను, ఇంకో కాల్ని కూడా ఫ్లాట్గా ఎడదీసేస్తాను అనమాట. రెండు రెండు కూడా ఎడాపెడా వేసుకున్నాను. కింద ఒకటి పైన ఒకటి వేసుకున్నాను. రెండు కాల్ని కూడా, ఒక కాల్ కాదు అది, రెండు కాళ్ళు అంటే రెండు సైడ్లు కూడా, రెండు సైడ్ పీసులు కూడా ఒకదాని కింద ఒకటి వేసుకున్నాను. చూడండి డ్రాయింగ్ పైకి వచ్చింది. అలాగే అడుగును కూడా కిందకి వెళ్ళేలాగా వేసుకున్నాను. ఇప్పుడు మనకు జాయింట్ కావాలి. ఓవర్లక్ లేకపోయినా కానీ ఇక్కడ జాయింట్ నీట్గా వేసుకోవచ్చు. కరెక్ట్గా పావించి ఖర్చు పట్టుకోండి.
కిస్తా ముక్కు వైపే ఖర్చు పెట్టుకొని మళ్ళీ పై కుట్టేసుకోండి. ఎందుకంటే అంచు ఉంటుంది కాబట్టి ఆ అంచులోకి ఈ ఈ అంచు లేని పీస్ వెళ్ళిపోతుంది. చూడండి అక్కడ సమానంగా వచ్చింది, ఎగుడు దిగుడు రాకుండా. మళ్ళీ దాన్ని ఉల్టా చేసి ఇంకొక సైడ్ ఇంకొక కాలుకి అతకాలన్నమాట. ముందు ఒక కాలుకి అతికేసాం, ఇప్పుడు రెండో కాలుకి ఆ ముక్కనే రెండో కాలుకి అతుకుతున్నాను. చూడండి ఇది కూడా పావించుకోవచ్చు, రెండు అంచులు ఉంటాయి కదా. ఇక్కడ ఏమి కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒకవేళ అర్థం అవ్వకపోతే అడగండి, మళ్ళీ ఇంకొక వీడియో తీసైనా పెడతాను. కిస్తా ముక్కలు ఇలా అతుక్కోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది, ఊడిపోదు. ఎక్కువగా కిస్తాలో కంప్లైంట్లు వస్తాయి. ఈ ముక్క ఉండడం వల్ల కిస్తాలో ఊడు కుట్లు ఈడిపోవడం గట్రా ఉండదు. చూడండి జాయింట్ సమానంగా పడింది. ఇది కూడా కొచ్చే వైపు కట్టాలి, కిస్తా ముక్క వైపే ఖర్చు పెట్టుకొని పై పై కుట్టేసుకోవాలి. రెండో కుట్టు పాదం వరుసన అదే ఆ ఖర్చుని క్లోజ్ చేయాలన్నమాట. క్లోజ్ చేస్తే మనకి ఏసులు గట్టా రావు, ఓవర్లాక్ చేయవలసిన అవసరం ఉండదు. టాకా కుట్టుకోవాలి కంపల్సరీ. చూడండి పైన పాదం వరుస కుట్టు వస్తుంది, అర్థమైందా? ట్రయాంగిల్ షేపు ఆ కిస్తా ముక్క అతికేసాం. అలాగే రెండో పక్క కూడా తీసుకోండి. ఇప్పుడు మీకు అర్థం అవుతుందా లేదా అని చూపిస్తున్నాను. ఓ పక్కన అతికేసింది చూపిస్తున్నాను అనమాట. అదేవిధంగా రెండో పక్కన కూడా అతుకుతున్నానని మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే వీడియోలో మొత్తం అంతా కవర్ చేయలేకపోతున్నాను, నేను ఒక్కడనే ఒక చోట ఫిక్స్డ్గా పెట్టేశాను కదా, దానికోసం మీకు చూపిస్తున్నాను అనమాట వివరంగా. ఓకేనా, అర్థమైందా? ఒక పీస్ని తప్పించి నేను కింద అతుకుతున్నాను, ముక్కు గమనించుకోండి. చూడండి కిస్తా ముక్కు వైపే ఖర్చు పెట్టుకోండి. అలాగే దాన్ని ఉల్టా చేసి తిరగేసి మళ్ళీ పైనుంచి రండి. ఈ ముక్క అతికిన దాన్ని ఆ కాలుకి అటాచ్ చేసేస్తున్నాం అన్నమాట. చాలామంది ఈ కిస్తా ముక్కలు వేయరు. వేయకపోవడం వల్ల ఏమవుద్దంటే కిస్తా కాడ ఎక్కువగా కుట్లు ఇడిపోతాయి. ఈ కిస్తా ముక్క ఉండడం వల్ల వాళ్ళు ఫ్రీగా మూవ్ అవుతారు, కుట్లు ఇడిపోయే ఛాన్స్ ఉండదు. ఆ జాయింట్ని మళ్ళీ కిస్తా ముక్క వైపు ఖర్చు పెట్టి కవర్ చేసేస్తున్నాం అన్నమాట, కుట్టేసేస్తున్నాం. ఓకే, సమానంగా అలా రావాలి. అతికేమంటే ముక్క అతికేమంటే ఎక్కువ దిక్కు ఎక్కువలు తక్కువలు రాకూడదు. ఇప్పుడు ఏం చేద్దామంటే సీట్ పీస్కి పిల్లులు పెట్టేద్దాం. సెమీ పటియాల అన్నాను కదా, పిల్లులు పెట్టాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? బ్యాక్ నుంచి స్టార్ట్ చేయాలి.
చూడండి, ఒక ఒక జాయింట్ తీసుకొని ఇది ఫ్రంట్ పెట్టుకున్నా బ్యాక్ పెట్టుకున్నా ఇది ఇంకా ప్రజెంట్ ప్రజెంట్ సీట్ పీస్కే ఫిక్స్ అయింది, కానీ ఇది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఇది ఎటు పెట్టుకున్నా పర్లేదు, అది జాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా పెట్టుకోవాలి. రెండు లోపల సైడ్కి వెళ్ళేలా చూసుకోండి, ఎందుకంటే ఉల్టా సీదా పెట్టకుండా చూసుకోండి, అంటే పైకి లోపలికి రివర్స్ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం సెంటర్ కాట్లు పెట్టుకున్నాం, అక్కడి నుంచి ఫిల్ స్టార్ట్ చేద్దాం. ఇదిగో మీకు చూపిస్తున్నాను చూడండి, మార్క్ పెట్టి అక్కడి నుంచి అడుగున అంటే మనకి ఆపోజిట్ ఎదురు ఎదురు పెట్టండి, ఫిల్ని ఎదురు పెట్టండి. కింద సైడ్ ఫిల్ట్ ఉంటుంది కదా, అది సెంటర్ కాట్కి మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకోండి. అంటే రెండు పక్కల ఆపోజిట్ పెట్టాలి. ఇప్పుడు మనం ఎటు పెడుతున్నాం, మనకు ఆపోజిట్లో ఎదురు పెడుతున్నాం ఫిల్లు, కిందదేమో మన వైపుకి వస్తుంది అడుగున, అంటే రెడీ మన ప్యాంట్ తిరిగే తిరిగేసి చూస్తే మన వైపు ఉంటుందన్నమాట. మనం పెట్టేది మటుకు ఆపోజిట్లో పైకి ఎదురుగుంటే పెడుతున్నాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి సెంటర్ జాయింట్కి మ్యాచ్ అవుతుందో చూసుకోండి, ఎన్ని ఫిల్లు వస్తున్నాయి అన్నది చెక్ చేసుకోండి. నాకు ఇంకా రెండు వస్తున్నాయి, ఆ రెండు కూడా పెట్టేస్తున్నాను. చూడండి, కరెక్ట్గా సెంటర్కి సరిపోయిందని అక్కడ నేను ఆపుకున్నాను. ఎన్ని పిల్లలు వచ్చిందో లెక్కేస్తున్నాను, ఏడు పిల్లలు వచ్చినాయి. ఇదే విధంగా రెండో పక్క కూడా ఏడు పిల్లలు పెట్టుకోవాలి. ఎక్కడి నుంచి పెట్టాలి, ఆ ఫిల్ట్ ఎక్కడైతే ఎండ్ అయిందో అది కొలుచుకోవాలి, సమానంగా రావాలి కదా రెండు పక్కలని. కింద సైడ్ కొలవాలి. నేను చూడండి ఖర్చు తీసుకొలుతున్నాను, మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. నాకు నాలుగున్నర వచ్చింది. ఈ పక్కన కూడా నాలుగున్నరకి ఒక మార్క్ పెట్టుకొని అక్కడి నుంచి ఫిల్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఏ వైపు పెట్టాలి, మన వైపు పెట్టుకోవాలి. చూడండి, కిందన కింద దానికి మ్యాచ్ చేస్తున్నాను అనమాట, అడుగున వెళ్ళేదాన్ని ఫిల్ని. ఓకేనా? ఫిల్లు అన్నీ ఇప్పుడు కూడా మన ఈ ఏడు ఫిల్లు కూడా మన వైపు పెట్టుకోవాలి, అంటే ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇందాక అటువైపు పెట్టాం, ఇప్పుడు ఈ వైపు పెట్టుకోవాలి. మీకు తిరిగేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఇలాగే సేమ్ ఆ పక్కన కూడా ఏడు పిల్లలు వచ్చినాయి కదా, ఈ పక్కన కూడా ఏడు పిల్లలు వచ్చేలాగా పెట్టుకోవాలి. అన్నీ సమానంగా పెట్టుకోవాలి. ఈ ఫీల్డ్ కూడా సేమ్ అక్కడ మనం ఎక్కడ స్టా ఎక్కడికి ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాం, సెంటర్ కాట్ నుంచి స్టార్ట్ చేసాం కదా, అక్కడ వరకు వచ్చిందో లేదో చూసుకోండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, ఆ ఎండ్ వరకు ఆ సెంటర్ కాట్కి వచ్చింది. ఓకేనా? ఇవి కూడా ఏడు పిల్లలు వచ్చేసినాయి. ఒక్కసారి మీకు తిరిగేసి చూపిస్తాను చూడండి.
చూడండి, అన్ని ఫిల్టర్లు కూడా సెంటర్ నుంచి ఎటువైపు వచ్చినాయి, ఫ్రంట్ వైపు వచ్చినాయి. సెమీ పటియాలకి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది సెంటర్కి పెడతారు, ఇలాగైనా పెట్టుకోవచ్చు, సెంటర్కి అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? జస్ట్ లూజ్ వాడే వాళ్ళకి ఇదే ఇదే ఇలాగే పెట్టుకుంటాం. అలాగే ఇంకో రెండో కుట్టు కూడా వేసేస్తున్నాను మీకు. అయిపోయింది, రెండో కుట్టు వేసేసాను, ఎందుకంటే టైం వేస్ట్ కదని చూపించట్లేదు. కింద ఇంకా మనం కాల్ పట్టి తిప్పుకోవాలి కదా, దానికి వన్ ఇంచు బకరం తీసుకున్నాను. వన్ ఇంచ్ వెలాడిపి మనం ఎందుకంటే రెండు ఇంచులు వెలాడి పెట్టాం కదా, దానికి వన్ ఇంచ్ వెలాడి తీసుకున్నాను. చూడండి, కరెక్ట్గా మనం బకరం కనపడకుండా క్లోజ్ చేస్తున్నాం అనమాట. మిగతా ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఉంటుంది కదా, మనం రెండు ఇంచులు వెలాడి తీసుకున్నాం కాబట్టి వన్ ఇంచ్ మడతకి వన్ ఇంచ్ ఏమో బకరం కనపడకుండా ఫోల్డ్ చేస్తున్నాం. ఎందుకు ఆ బకరం కనపడకుండా ఫోల్డ్ చేస్తున్నామంటే, ఆ బకరం అదే సపోజ్ ప్యాంట్లు పలచగా ఉన్నాయనుకో, బకరం వైట్గా ఉంటుంది కదా, ఆ వైట్గా ఉన్న దాన్ని ఇది కవర్ చేస్తుంది అనమాట. చూడండి, ఆ లోపలికి ఆ క్లాత్ వెళ్ళి మనకు ఆ వైట్ కనపడకుండా బయటికి కనపడకుండా మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, అది ఈ వైట్ వైట్గా ఉన్న దాన్ని బకరాన్ని కనపడనివ్వదన్నమాట. ఓకేనా? నేను ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఆ చివరిని ఈ చివరిని కుట్టేస్తున్నాను. కొంతమంది మధ్యలో డిజైన్స్ వేసుకుంటారు, ఎలాగైనా వేసుకోవచ్చు. లేదు నాకు ఆ డిజైన్స్ ఏం వద్దు అనుకుంటే కనుక మొత్తం ఒక నాలుగు కుట్లు వేసుకుంటే సరిపోతుంది స్ట్రైట్గా. మొత్తం నాలుగు నాలుగు కుట్లు వేసాను, ఇంక మధ్యలో డిజైన్ ఏం వేయలేదు. అలాగే రెండోది కూడా తయారు చేసేస్తాను, అది చూపించను మీకు. చూడండి, రెండోది కూడా అయిపోయింది. రెండోది కూడా నాలుగు కుట్లు వేసాను. ఇప్పుడు ఏం చేస్తారంటే, నేను డైరెక్ట్ బతికేస్తాను, కానీ కొంచెం కొత్తగా ట్రై చేసిన వాళ్ళు అయితే ఈ జాయింట్ కలవదు, సాగిపోతాయి గమ్మునవి. సాగిపోవడం వల్ల ఈ జాయింట్లు కలవకపోయినా అంత ఫినిషింగ్ బాగోదు అన్నమాట. అందుకే ముందుగా ఒక కుట్టు ఈ జాయింట్లు కలుపుకొని ఒక కుట్టు వేసుకోండి, శాంపుల్ కుట్టు కింద వేసుకోండి అంతే. అప్పుడు కరెక్ట్ బాటమ్ దగ్గర నుంచి అతుక్కుందిరి కానీ ఇన్సైడ్ అతుకుతున్నాం అన్నమాట మనం. ఓకేనా? చూడండి, ఈ జాయింట్లు ఎలా కలిసిందని చూపిస్తున్నాను. ముందు ఒక ట్రైల్ కుట్టేసాను కదా, అలా జాయింట్లు కలిసి కలిసేలాగా ముందు ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే కరెక్ట్గా కింద బాటమ్ దగ్గర నుంచి మనకి బాటమ్ లూజ్ వచ్చి పన్నెండు ఇంచులు కదా, అందులో హాఫ్ ఆరు ఇంచులు మార్క్ పెట్టుకొని బాటమ్ దగ్గర నుంచి కుట్టేసుకోండి. చూడండి, ఆరు ఇంచులకి మార్క్ పెట్టుకొని మనది ఆల్రెడీ డ్రాయింగ్ ఉంటుంది కదా, ఆ డ్రాయింగ్ ప్రకారం వేసుకోండి. అవతల సైడ్ కూడా మీరు ఏ నేనైతే వేసేస్తున్నాను, మీరు మార్క్ పెట్టి వేసుకోండి మీకు కుదరకపోతే కనుక. లేదు సేమ్ ఇలాగ కుట్టేయగలం అనుకుంటే కుట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేదు కుదరదు అనుకుంటే కనుక మార్క్ పెట్టుకోండి.
చూడండి, మనం కిందేమో వన్ ఇంచ్ పెట్టాం, కిస్తాగాడికి వచ్చేటప్పటికి హాఫ్ ఇంచే ఖర్చు పెట్టాం అన్నమాట. హాఫ్ ఇంచే ఉండాలని చెప్పాం కదా, ఎందుకంటే పట్టేస్తుందని. కరెక్ట్గా అలా రౌండ్ సర్కిల్ తిరగాలంటే, కిస్తా రౌండ్ శుభ్రం నీట్గా తిరగాలంటే కనుక అక్కడ హాఫ్ ఇంచే ఉండాలి. అక్కడ హాఫ్ ఇంచ్ కాడికి తీసుకొచ్చాం. అలాగే ఆ పక్కన ఎంత ఖర్చు పెట్టామో సేమ్ ఈ పక్కన కూడా డ్రాయింగ్ లేకపోయినా సేమ్ యాజ్ it is వచ్చేయాలి. ఇక్కడ కూడా ఇదే అదే విధంగా పట్టాలి ఖర్చు. కుదరని వాళ్ళు మార్క్ పెట్టుకోండి. మీరు ప్యాంటు స్టార్టింగ్లో డ్రాయింగ్ వేసినప్పుడే కట్ చేసుకున్నప్పుడే మార్కులు పెట్టేసుకోవచ్చు. మార్క్ వెల్లర్ ఉంటుంది కదా, దాంతో ఏమైనా మార్కులు పెట్టేసుకుంటే సరిపోతుంది. సేమ్ అవతల కాల్ ఎంత పెట్టాము, పన్నెండు ఇంచులు కదా, ఆరు పెట్టుకున్నాం సగం అంతా మార్క్ పెట్టుకొని అదే కాల్ని తీసుకొచ్చి మార్క్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు రెండో కుట్టేసేటప్పుడు ఏం చేయాలంటే రెండు కాళ్ళు పట్టుకొని సాగదీయండి. ఎందుకంటే ఏమైనా కుట్లు ఏమైనా పగులుతాయి అన్నమాట. అంటే గట్టిగా సాగదీస్తే కుట్లు తెగే ఉంటాయి. ఈ జాక్ మిషన్ లాంటివి పెద్దగా తెగవు, కుట్లు సాగుతాయి కాబట్టి. ఇప్పుడు అదే కుట్టు మీద రెండో కుట్టు వేసుకోండి. రెండు కలిపి ఎందుకు సాగదీయాలంటున్నానంటే, నువ్వు మీరు ఒక కాలు గట్టిగా సాగదీయచ్చు, ఒక కాలు మెల్లింగా సాగదీయచ్చు. అప్పుడు ఏమవుద్దంటే ఒక కాలు పొడవు, ఒక కాలు కురస వస్తుంది. దాని గురించి రెండు కాళ్ళు సమానంగా పట్టుకొని సాగదీయాలన్నమాట. ఓకే, రెండు కుట్లు కూడా వేసేసాం. ఓవర్లక్ చేసుకోండి, నా దగ్గర ఓవర్లక్ లేదు. సీట్ పీస్ మీద రెండో కుట్టు కూడా పైన వేసుకోవాలి. నాకు ఓవర్లక్ లేక రెండో కుట్టు లోపల వేసాను. చూడండి, జాయింట్లు అలా నీట్గా కలిసినవి. ఇదే విధంగా ఉండాలి. చూసారు కదా అలా నీట్గా వచ్చిందో. సరే, ఇంక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.